వర్ణిస్తూ అమ్మవారి కళ్ళల్లో శిలల్లో శంకరాచార్యులు వారు నవరసాల్ని దర్శించడాన్ని విజ్ఞాపన చేసి ఉన్నాను. శంకరులు అమ్మవారి కన్నుల గురించి చెప్తూ మనందరికీ బెంగ తీరిపోయేటటువంటి మాట ఒకటి చెప్పారు. అది శంకరులకి శంకరులే సాటి, వేరొకరు చెప్పలేనటువంటి మాట. అందులో పదప్రయోగం ఉంటుంది. నిజంగా శ్లోకంలో ఆశ్చర్యం వేస్తుందన్నమాట. చాలా బెంగ పెట్టేసుకుని ఒక్కడే ఉండిపోయి ఏదో రైలు వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్న రైల్లోంచి పిల్లలు తెలియక రైల్లోంచి కిందకి దిగిపోయారు అనుకోండి. ఒకానొకప్పుడు ఈ సంఘటన నా జీవితంలోనే జరిగింది. గోదావరి ఎక్స్ప్రెస్లో బయలుదేరి నేను, నా భార్య, నా కొడుకు, కూతురు వస్తున్నాం హైదరాబాద్ నుంచి కాకినాడ. అప్పట్లో పెద్దాపురంలో ఉండేవాడిని, సామర్లకోట దిగాలి. రాత్రి అందరం నిద్రపోతున్నాం. నిద్రపోతుంటే మా అమ్మాయి బెర్త్ మించి దిగిపోయి, ఇంట్లో బాత్రూమ్కి వెళ్ళడం అలవాటు, చిన్న పిల్ల బాత్రూమ్కి వెళ్ళడం కోసం అని చెప్పి కాజీపేట రైల్వే స్టేషన్లో గోదావరి ఎక్స్ప్రెస్ ఆగుండగా రైల్లోంచి కిందకి దిగిపోయింది. దిగిపోయి ఎక్కడో ప్లాట్ఫామ్ చివరికి వెళ్ళి అది ఏదో పాపం దానికి వచ్చినటువంటి అవసరాన్ని తీర్చుకునే పనిలో ఉంది. మంచి నిద్ర కళలో ఉంది, ఇంట్లోనే ఉన్నాను అనుకుంటోంది. ట్రైన్కి నాకెందుకో నిద్రలో మం గాఢ నిద్రలో బెర్త్ మీద ఉన్నవాణ్ణి ఏదో ప్రమాదం వస్తోంది లే అని ఎవరో వీపు మీద చరిచి లేపినట్టు అనిపించింది. గభాలన లేచి వెంటనే దృష్టి నా కూతురు లోయర్ బెర్త్ మీద లేదు అని గుర్తించాను. నా భార్యని లేపి అడిగాను, ఏదే అమ్మాయి ఏదని అడిగాను. నాకు తెలియదండి అంది. గబగబా వెళ్ళి ఆ బాత్రూములు తలుపు తీసి చూశాను. నా అదృష్టం లోపల బోల్ట్ చేసి ఉంటే అది లోపల ఉండిపోయింది అనుకుని ఉండేవాడిని. తలుపులు రెండూ తీసే ఉన్నాయి. అరే ఇక్కడ లేదు అంటే బయటకు వచ్చి చూస్తున్నాను, గ్రీన్ దీపం చూపించేస్తున్నాడు గార్డు. బండి బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉంది. మా పాప మంచి నిద్ర కళ్ళతో లేచి అక్కడెక్కడో ప్లాట్ఫామ్కి అక్కడ నిలబడి అలాగే నిలబడి ఇలా ఉంది కళ్ళు మూసుకుని. కంపార్ట్మెంట్లోంచి దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి పిల్లని అక్కున చేర్చుకుని పరిగెత్తుకుంటూ వచ్చి బోగీలోకి ఎక్కాను. ట్రైన్ కదిలిపోయింది. ఒక్క క్షణంలో నా కూతురు నాకు దక్కేటట్టు నిద్రపోతున్న వాణ్ణి లేపి, ఒరేయ్ నువ్వు భవిష్యత్తులో కన్యాదానం చెయ్యాలరా, ఆదమరిచి నిద్రపోతున్నావని నా ఇంట పుట్టిన అమ్మవారిని మళ్ళీ నాకు తెచ్చిచ్చిన అమ్మ ఎవరు? ఆ అమ్మ పాదాలకి నేను ఎన్ని మాటలు శిరస్సు వంచి నమస్కరిస్తే నా జీవితంలో నేను రుణం తీర్చుకోగలను. అసలు రుణం అన్న మాట నేను వాడనే వాడను. నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టి మా అమ్మ పాదాలకు తొడిగినా అది తీరేది కాదు. అందుచేత అమ్మ ఇచ్చినటువంటి వైభవాన్ని అమ్మకే అంకితం చేస్తూ నాలుగు మాటలు చెప్పానంతే. అందుచేత ఎందుకు ఈ మాట ప్రస్తావన చేశానంటే వ్యక్తిగత విషయాలు వేదిక మీద చెప్పడానికి నేను కొంచెం విరుద్ధం. అయినా ఇవాళ ఎందుకు ఆ మాట ప్రస్తావన చేశాను అంటే అమ్మ యొక్క నిర్హేతుక కృపకి ఇది తార్కాణం. సరే, అందుచేత శంకరులు అంటారు, అమ్మ నిన్ను ఎలా పొదివి పట్టుకుంటుందో తెలుసా, అన్ని కాలముల యందు కాపాడడం అంటే ఏమిటో మీకు ఒక ఉదాహరణ చెప్పడానికి ఈ మాటలు చెప్పాను. శంకరులు అంటారు, అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా యామాం వామంతే సృజతి రజనీ నాయకతయా తృతీయాతే దృష్టిర్దరదళిత హేమాంబుజ రుచి. శంకరులకి శంకరులే సాటండి నిజంగా మాటలు వేయడానికి. సమాధత్తే సంధ్యాం దివసి నిశయోదంతరచరి. ఈ స్వరూపం కాదు నన్ను ఆనాడు నా కూతురిని నాకు తెచ్చిచ్చిన స్వరూపం. చూడండి శంకరులు అంటారు, అహస్సూతే సవ్యం. అమ్మా నీ కుడి కన్నుంది చూశావా, ఆ కుడి కన్ను సూర్యుడమ్మా. ఆ కుడికంటిని సూర్యుడుగా పెట్టుకుని వాళ్ళ అమ్మవారి యొక్క విరాట్ స్వరూపాన్ని చూపిస్తున్నారు శంకరాచార్యులు వారు. మనం పగలు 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 అని అనుకుంటున్నామే, ఆ పగలంతా ఎవరి కృప వల్ల ప్రకాశిస్తోందో తెలుసా అండి? అమ్మవారు కుడికంటిని సూర్యుడిగా ధరించింది. ధరించి ఆ తల్లి కుడికంటిలోంచి వచ్చేటటువంటి కాంతి పగలుగా భాసిస్తుంది. శంకరులు ఎప్పుడు సూర్య భగవానుడి గురించి చెప్పినా వెంటనే చల్లటి కాంతినిచ్చే చంద్రుడి గురించి కూడా చెప్పేస్తారు. అహసూతే సవ్యం తవనయనమర్కాత్మకతయా. ఆ మాటలు చెప్పడంలో అందం చూడండి. అర్కుడంటే సూర్యుడు. అమ్మా నీ కుడి కన్ను సూర్య భగవానుడై ఉందమ్మా. త్రియామాం వామంతే, ఎడమ కన్ను ఏమిటయ్యింది? చంద్రుడు అనరు శంకరాచార్యులు వారు. ఎంత గొప్పగా మాట్లాడతారో చూడండి, వారికే చెల్లు ఆ శ్లోకాలు రాయడం. త్రియామాం మూడు యామములయ్యుందమ్మా అన్నారు. మూడు యామములయ్యుండడం ఏమిటి అంటే ఒక పగలు ఒక రాత్రి కలిపి ఇరవై నాలుగు గంటలైతే అవి ఎనిమిది యామములు అంటారు. ఎనిమిది యామములలో మూడు యామములు రాత్రికాలం ఉంటుంది. రాత్రికాలమునందు ప్రకాశించేటటువంటి వెన్నెలలకి రాజైనటువంటి చంద్రుడు త్రియామాం వామంతే సృజతి రజనీ నాయకతయా. అమ్మా నీ ఎడమ కన్నుందే, ఆ ఎడమ కన్ను రాత్రి వేళ చల్లటి సుధలని చిలికేటటువంటి ఆ చంద్రబింబం నీ ఎడమ కన్నమ్మా. అందుకని మరి ఈ రెండు కన్నులు ఒకటి సూర్యుడు ఒకటి చంద్రుడు అయితే మరి మూడవ కన్నేమవ్వాలి? వెంటనే శంకరులు అంటారు, తృతీయాతే దృష్టిర్దరదళిత హేమాంబుజ రుచి. మళ్ళీ దరదళిత అంటారు. దళిత అంటే విచ్చుకున్న, దరదళిత కొద్దిగా విచ్చుకున్న, హేమాంబుజ రుచి ఎర్ర బంగారం లాంటి కన్నుట. మూడవ కన్ను అమ్మవారిది ఎర్రగా ఉంటుంది. అది ఎటువంటి ఎరుపో తెలుసా అండి? మామూలు ఎరుపు మామూలు ఎరుపుతో పోల్చరు శంకరులు. కాల్చినటువంటి బంగారం ధారగా పడుతుంటే, ఎర్ర బంగారం కింద పడుతుంటే ఎటువంటి కాంతి కొడుతుందో అటువంటి కాంతి. అసలు అమ్మవారే తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం. అమ్మవారే అటువంటి ఎరుపు. ఆ తల్లి కన్ను మరీ ఎరుపు.
అటువంటి ఎరుపుతో కూడి ఉంటుందమ్మా నీ కన్ను. ఒక చోట శంకరాచార్యుల వారు అమ్మవారి మూడవ కన్ను గురించి ఆ కన్నొక్కటే ఎందుకు ఎర్రగా ఉంటుందో, ఈ రెండు కళ్ళు ఎందుకు నల్లగా ఉంటాయో చాలా అందమైన మాట ఒకటి వాడారు. అమ్మ, ఈ కన్ను, నీ రెండు కన్నులు ఆకర్ణ విశాలమైన నేత్రములు. ఈ కళ్ళు ఇక్కడ వరకు ఉంటాయి అమ్మవారివి. అమ్మవారి చెవులు ఏం చేస్తాయి? అవి కావ్యాలాప వినోదిని, మహాపండితులైనటువంటి వారు వచ్చి కూర్చుని తమ తమ కావ్యములను వినిపిస్తుంటే ఆ చెవులు వింటూ ఉంటాయి. ఆ చెవులు వింటుంటే ఆ కావ్యములలోంచి ఏముంటుంది? అమృతం ఉంటుంది. అమృతంతో నిండిపోయి ఉంటుంది. ఈ రెండు కన్నులు ఏం చేస్తాయిట? ఈ రెండు కళ్ళు ఈ చివరి వరకు వెళ్ళి తుమ్మెరుకున్నట్టు ఈ చెవులలో ఉన్నటువంటి కావ్యామృతాన్ని జుర్రుకుంటూ ఉంటాయిట ఈ రెండు కళ్ళు ఇక్కడికి వెళ్ళి. ఈ కంటికి కోపం వస్తుందిట. చూశావా, చక్కగా ఈ రెండు కళ్ళు ఇక్కడికి వెళ్ళి ఆ కావ్యామృతాన్ని జుర్రుకుంటున్నాయి. నేను కంటిని, కానీ ఎందుకు నేను ఇక్కడి నుంచి ఇక్కడికి సాగడానికి లేదు, ఇక్కడి నుంచి ఇక్కడికి సాగడానికి లేదు, నేను ఇక్కడే ఉండిపోవాలి అని కడుపులో మంటొచ్చి క్రోధం వచ్చి ఎర్రబడిందమ్మా కన్ను. అందుకమ్మా నీ మూడో కన్ను ఎరుపు అన్నారు శంకరాచార్యులు వారు. వారికి వారే సాటండి. శంకరాచార్యుల వారు ఊహ చేసినట్టు అసలు ఎవ్వరు ఊహ చెయ్యలేరు. అమ్మవారి కళ్ళు చూసి శంకరులు అన్నారు, తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాశ పరికా ఇయంచ శ్రీర్బద్ధ చదపుటక వాటంకువలయం జహాతి ప్రత్యూషే నిశచ విఘటయ్య ప్రవిశతి. సౌందర్యలహరే. ఒక శ్లోకం నుంచి ఇంకో శ్లోకంలోకి వెళ్ళిపోతున్నాను. అందులో నాకు నాకు ప్రత్యేకించి సౌందర్యలహరిలో ఈ శ్లోకం అంటే ప్రాణం, అంత ఇష్టం నాకు ఈ శ్లోకం అంటే. శంకరులు తప్ప ఇంకొకళ్ళు చెప్పలేరు ఈ శ్లోకాన్ని. ఆయన అంటారు, తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః. అమ్మా అపర్ణ అని పిలుస్తారు. ఒక్కొక్కసారి శంకరాచార్యులు వారు అమ్మవారిని ఒక్కొక్క నామంతో పిలుస్తారు.